ఈరోజు మనం పశ్చిమ బెంగాల్లో ఉన్న ఒక ప్రత్యేకమైన శక్తిపీఠం గురించి మాట్లాడుకుందాం. అదే కిరీటేశ్వరి ఆలయం. పురాణం, చరిత్ర, భక్తి ఈ మూడూ కలిసే ఈ అద్భుతమైన ప్రదేశం వెనుక ఉన్న కథేంటో చూసేద్దాం.
ఈ మాటలు వింటుంటేనే ఆ ప్రదేశం యొక్క అనుభూతి మనస్కి తడుతుంది కదా. ఒకవైపు ఏమో గొప్ప చరిత్ర, మరోవైపు ప్రశాంతంగా పారే నది. వీటన్నిటినీ కలిపేదే ప్రొఫౌందా భక్తి. ఈ మూడూ కలిసినప్పుడు కలిగే ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేం. ఆ ప్రత్యేకమైన ఫీలింగ్ని అర్థం చేసుకోవడానికే మన ఈ ప్రయాణం.
సరే, ఇక అసలు విషయంలోకి వచ్చేద్దాం. ఈ ప్రదేశం యొక్క మొత్తం రహస్యం దాని పేరులోనే దాగి ఉందంటే నమ్ముతారా? అవును, కిరీటేశ్వరి. మరి ఇంతకీ ఈ పేరెందుకొచ్చింది? దీని వెనకున్న కథేంటి?
ఇక్కడే అసలు విషయం దాగి ఉంది. కిరీట్, ఇది ఒక సంస్కృత పదం. దీనికి అర్థం కిరీటం. సో కిరీటేశ్వరి అంటే కిరీటానికి ఆదిదేవత అన్నమాట. ఈ ఒక్క పదం, ఈ కిరీటం అనే కాన్సెప్ట్ మనల్ని ఒక అద్భుతమైన పురాణ గాథలోకి తీసుకువెళుతుంది. సరే, ఒక ఆలయానికి, అది ఒక శక్తిపీఠానికి కిరీటంతో ఏం పని? అసలు ఈ రెండింటికి సంబంధమేంటి? ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం కొన్ని యుగాలు వెనక్కి వెళ్ళాలి, శక్తిపీఠాల పుట్టుకకు సంబంధించిన ఆ మహాగాథలోకి.
ఆ కథ మనలో చాలామందికి తెలిసిందే, కాని మళ్ళీ ఒకసారి గుర్తుచేసుకుందాం. దక్షయజ్ఞంలో జరిగిన అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ దుఃఖంలో శివుడు సతీదేవి దేహాన్ని మోస్తూ ప్రళయతాండవం చేస్తాడు. అప్పుడు లోకాలను కాపాడటానికి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండిస్తాడు. అలా ఆ శరీరభాగాలు పడిన ప్రతిచోటా ఒక శక్తిపీఠంగా మారింది.
మరి ఆ యాభై ఒక్క ప్రదేశాల్లో సరిగ్గా ఈ ప్రదేశంలో సతీదేవి కిరీటం, ఆ కిరీట్ పడిందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ ప్రాంతానికి ఆ పేరొచ్చింది, కిరీటేశ్వరి, కిరీటం పడిన పవిత్ర భూమి అన్నమాట. పురాణం మనల్ని ఆకాశమంత ఎత్తుకు తీసుకెళ్తే చరిత్ర మనల్ని తిరిగి నేలమీదకు తీసుకొస్తుంది. అవును, ఈ ప్రదేశం కేవలం పురాణాల్లోనే కాదు, చరిత్ర పుటల్లో కూడా ఒక ముఖ్యమైన స్థానాన్ని సంపాదించుకుంది. ఈ ఆలయం పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో ఉంది. ఒకప్పుడు ఈ ప్రాంతం నవాబుల పాలనలో బెంగాల్కు రాజధానిగా ఉండేదంటే ఆలోచించండి, ఎంత చారిత్రక ప్రాధాన్యతుందో. మనమిప్పుడు చూస్తున్న ఈ గుడి నిర్మాణం దాదాపు పదిహేడవ శతాబ్దానికి చెందింది. మరి దీని స్టైల్ చూస్తే అదేదో పెద్ద పెద్ద గోపురాలతో కాకుండా బెంగాల్కే ప్రత్యేకమైన చాలా సింపుల్గా ఆత్మీయంగా ఉంటుంది. ఇదొక కోటలా కాకుండా మనల్ని అక్కున చేర్చుకునేలా ఉంటుంది.
సరే, ఇక్కడ కొలువైన దైవ స్వరూపాలను చూస్తే అమ్మవారిని కిరీటేశ్వరి అని, అంటే కిరీటం ధరించిన తల్లి అని పిలుస్తారు. ఇంకో పేరు విమల.
మరి అమ్మవారికి రక్షకుడుగా ఉండే భైరవుడి పేరు రక్తకాంత. ఈయన చాలా ఉగ్ర రూపంలో ఉంటాడు. సో వీళ్ళిద్దరూ కలిసి దేనికి ప్రతీక అంటే సార్వభౌమాధికారం, అంటే సావరెనిటీ, మరియు జ్ఞానానికి. మరి ఈ చరిత్ర, పురాణమంతా పుస్తకాల్లోనే ఉందా, లేక ఈ రోజుకి ఆ ఆలయంలో సజీవంగా కనిపిస్తుందా? ఖచ్చితంగా కనిపిస్తుంది. అక్కడి పూజలు, ఉత్సవాల్లో ఆ శక్తి ఇప్పటికీ ప్రవహిస్తూనే ఉంది.
ఇక్కడకు వెళితే రెండు విభిన్నమైన అనుభవాలెదురవుతాయి. మామూలు రోజుల్లో వెళ్లారనుకోండి, ఆలయం చాలా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉంటుంది. రోజువారీ పూజలు, హారతులతో ఒక ఆత్మీయమైన భావన కలుగుతుంది. అదే నవరాత్రులు, దుర్గాపూజల టైంలో వెళితే సీన్ మొత్తం మారిపోతుంది. అదే ప్రదేశం జనంతో, పాటలతో, రంగులతో ఒక పండుగ వాతావరణంలో కొత్త శక్తితో నిండిపోతుంది.
సరే, ఇంత విన్నాక ఆ ప్రదేశాన్ని చూడాలనిపిస్తుంది కదా. మరి అక్కడికి వెళ్లాలనుకుంటే ఏం చెయ్యాలి? ఈ యాత్ర కేవలం ఒక టూర్ కాదు, మన లోపలికి మనం చూసుకునే ఒక అవకాశం కూడా. మరి ఈ రోజుల్లో ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించి ఆ శక్తిని ఎలా అనుభూతి చెందాలి? దానికి కొన్ని ప్రాక్టికల్ టిప్స్ చూద్దాం. అక్కడికి చేరుకోవడానికి రైల్లో అయితే దహపరా స్టేషన్ దగ్గర, లేదా రోడ్డు మార్గంలో అయితే బెర్హంపూర్ నుండి చాలా ఈజీగా వెళ్ళొచ్చు. వెళ్ళడానికి బెస్ట్ టైం ఎప్పుడంటే అక్టోబర్ నుండి మార్చ్ మధ్యలో. అప్పుడు వాతావరణం చాలా బావుంటుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పండుగ రోజుల్లో వెళ్తే ఆ వైబ్రేషన్స్ అద్భుతంగా ఉంటాయి, కానీ జనం కూడా చాలా ఎక్కువగా ఉంటారు. కొంచెం ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలంటే మామూలు రోజుల్లో వెళ్లడం మంచిది.
ఈ యాత్ర అంతా చేసి వచ్చాక మనలో ఒక ప్రశ్న మిగిలిపోతుంది. అసలు కిరీటమంటే లేంటి? అది కేవలం ఇతరులపై అధికారం చలాయించడమా? కాదు. అసలైన కిరీటమంటే మనల్ని మనం జయించడం, మన మనస్సుపై మనకు పూర్తి పట్టు సాధించడం. ఎప్పుడైతే ఆ అంతర్గత నైపుణ్యం వస్తుందో అప్పుడు కరుణ, ధైర్యం అవే బయటకొస్తాయి.
సో ఫైనల్గా మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే. నిజమైన కిరీటమనేది బయట ఎక్కడో లేదు, అది మన లోపలే ఉంది. అది మనం రోజూ మనల్ని మనం సరిదిద్దుకుంటూ, మెరుగుపరుచుకుంటూ సాధించాల్సిన ఒక అంతర్గత బ్యాలెన్స్. ఈ తీర్థయాత్రలాంటివి ఆ ప్రయాణానికి ఒక స్ఫూర్తినిస్తాయంతే.
చివరిగా కిరీటేశ్వరి ఆలయం మనకు ఇదే నేర్పుతుంది. స్థిరంగా ఉండే మనసు, ప్రేమతో నిండిన హృదయం, వినయంగా నమస్కరించగలిగే గుణం. బహుశా వీటిని మించిన నిజమైన కిరీటం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదేమో కదా?